హాయ్ వియర్స్, పెళ్లి మండపంలో రాధికకు అనంత్ ప్రామిస్. అదేంటంటే ముంబైలోని జియో వరల్డ్ కన్వెన్షన్ సెంటర్లో అంగరంగ వైభవంగా రిలయన్స్ ఇండస్ట్రీస్ లిమిటెడ్ అధినేత ఎండి ముఖేష్ అంబానీ చిన్న కుమారుడు anant ambani, పారిశ్రామికవేత్త వీరెన్ మర్చెంట్ కుమార్తె radhika merchant వివాహం అత్యంత వైభవంగా జరిగింది. అయితే ముత్యాల పందిరిలో వేద మంత్రాల సాక్షిగా అనంత్ రాధికల పరిణయం ఎంతో వైభవంగా జరిగింది. అయితే ఈ పెళ్లిలో నూతన వధువరులు ఒకరికొకరు ప్రత్యేక వాగ్దానం చేసుకున్నారు. పెళ్లి జరిగిన తర్వాత anant ambani అదేవిధంగా రాధిక మర్చెంట్లు మండపం వద్ద నిలబడి ప్రత్యేకంగా రాసిన ప్రతిజ్ఞలను మార్పిడి చేసుకున్నారు. రాధిక వారి ఇల్లు సురక్షితమైన స్థలంగా ఉంటుందని, ప్రేమ సఖ్యతతో నిండి ఉంటుందని వాగ్దానం చేయగా అనంత్ తన కలల ఇంటిని ఆమెతో నిర్మిస్తానని హామీ ఇచ్చాడు. అయితే మా ఇల్లు ఒక స్థలం మాత్రమే కాదు, ఇది మన ప్రేమ, ఐక్యత అనుభూతిని కలిగిస్తుంది, మనం కలిసే ఉంటామని రాధిక భావోద్వేగంతో అన్నారు. దానికి బదులిచ్చిన anant ambani, రాధిక, శ్రీకృష్ణుడి ఆశీర్వాదంతో చెప్తున్నాను, మన ఇల్లు కేవలం స్థలం మాత్రమే కాదు, మనం ఎక్కడున్నా అది ప్రేమ ఆప్యాయతల కలయికగా ఉంటుందని చెప్పాడు అంబానీ.